అందరికీ నమస్కారం. nagababu గారి వల్ల జనసేనకి ఇబ్బందులు తప్పేటట్లు, ఎందుకంటే ఆయన అనవసరమైన విషయాల్లో దూరి వాటి మీద రియాక్ట్ అవుతూ ఉంటారు. ఈ శివాజీకి సంబంధించిన కాంట్రవర్సీ ఏదైతే ఉందో దాని మీద nagababu గారు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు అసలు. ఆయన ఒక రాజకీయ పార్టీలో ఉన్నారో, ఎమ్మెల్సీగా ఉన్నారో, సో ఇటువంటి ఇష్యూల్లో రియాక్ట్ అయితే కనుక పార్టీకి ఇబ్బంది ఎదురవుతుంది. పవన్ కళ్యాణ్ గారు 10 ఏళ్ల పాటు కష్టపడి నిర్మించుకున్నటువంటి పార్టీలో ఒక సభ్యుడిగా ఉన్నప్పుడు మనం ఒక విషయం మీద రియాక్ట్ అవుతున్నాం అంటే కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే దాని మీద మనం మాట్లాడాల్సి ఉంటుంది. శివాజీ గారు ఏం చెప్పారు? అమ్మాయిలు ఎవరన్నా, హీరోయిన్స్ ఎవరన్నా ఈవెంట్లకు వస్తే కనుక పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఇబ్బంది పడుకోకుండా ఉండాలంటే కనుక చీరలు చుడిదార్లు కట్టుకోవాలని చెప్పి ఆయన చిన్న సజెషన్ ఇచ్చాడు, ఒక మంచి మాట చెప్పాడు అంతే. అంతేగాని మీరు ఎక్కడికి వెళ్ళినా చీరలే కట్టుకోవాలి, ఎక్కడికి వెళ్ళినా చుడిదార్లే వేసుకుని రావాలి, లేకపోతే తోలు దిగదీసేస్తాను అన్నట్టు ఆయన ఏం మాట్లాడలేదు కదా. ఆయన రిస్ట్రిక్షన్ ఏం పెట్టలేదు. 10 మందిలోకి వస్తున్నారు, ఆ 10 మందిలోకి వచ్చినప్పుడు 10 రకాల వ్యక్తిత్వాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఒక చిన్న సూచన ఇచ్చాడు. దాని మీద ఈ nagababu గారు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. దీని మీద ఆవేశంగా nagababu గారు ఒక వీడియో చేసి ఆయన ఒపీనియన్ తెలియజేశారు. ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్టు బట్టలు కట్టుకోవచ్చు, మీకు ఫ్రీడమ్ ఇచ్చేసాం పూర్తిగా, విచ్చలవిడిగా ఊరేగండి అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. ఆడవాళ్ళని ఎవ్వరూ కంట్రోల్ చేయట్లేదు. ఒకవేళ మనం కంట్రోల్ చేసినా వాళ్ళు వినే స్టేజ్లో ఏమీ లేదు ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్. బట్ మనం ఇంట్లో ఒక తండ్రిగా ఉన్నప్పుడు, లేకపోతే ఒక అన్నగా ఉన్నప్పుడు, ఒక తమ్ముడుగా ఉన్నప్పుడు మన ఇంట్లో ఆడపిల్లలు ఎవరన్నా కొంచెం ఇబ్బందికరంగా డ్రెస్ చేసుకుంటే కనుక మనం చెప్తాం కదా, అలా వద్దమ్మా బయటకు వెళ్తావు కదా, సో నీకు ఇబ్బంది అవుతుంది అన్నట్టు చెప్తాం కదా. అదే రకంగా శివాజీ గారు ఆ రోజు సినిమా ఈవెంట్లో మాట్లాడాడు అంతే. దాన్ని తీసుకెళ్ళి Anasuya, చిన్మయి, ఈ nagababu ఎక్కడికెక్కడికో పాయింట్లు తీసుకెళ్ళిపోయారు, రేపుటి వరకు తీసుకెళ్ళిపోయారు దీన్ని. అసలు ఈ కాంట్రవర్సీలో nagababu గారు పూర్తిగా ఇరుక్కోవాలి. అన్వేష్ గారి దూరి ఆడు ఇంకా పెంట చేసాడు కాబట్టి అందరి ఇంటెన్షన్ అంతా ఆడి మీదకి వెళ్ళిపోయింది. లేకపోతే మొత్తం అందరూ nagababu గారిని వేసుకోవాలి ఈ కాంట్రవర్సీలో. ఎందుకంటే ఆయన వీడియో చేసి పెట్టిన తర్వాత ఆయన వీడియో కింద కామెంట్లు ఏ ఒక్కరూ కూడా ఆయనకి పాజిటివ్గా మాట్లాడలేదు. మీరు మాట్లాడింది తప్పు, మీరు ఈ విషయం మీద రియాక్ట్ అవ్వకోకుండా ఉండుంటే బాగుండేది అన్నట్టే కామెంట్లు వచ్చినాయి. కానీ ఆయనకి పాజిటివ్గా ఒక్క కామెంట్ కూడా రాలేదు nagababu గారు వీడియో చేసి పెట్టిన తర్వాత. బట్ ఈయనకి అదృష్టం ఏ రకంగా కలిసి వచ్చిందంటే అన్వేష్ గారి రూపంలో కలిసి వచ్చింది. ఆయన ఆ వీడియోలో మాట్లాడుతూ అందరూ రండమ్మా బయటకు వచ్చి రండి, మాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, నాలాంటి వాళ్ళు సపోర్ట్ ఉన్నారు కదా, అందరూ హీరోయిన్స్ బయటకు వచ్చి మాట్లాడండి దీని మీద అన్నట్టు మాట్లాడారు. కానీ nagababu గారు ఆ రకంగా మాట్లాడినప్పటికీ కూడా ఏ ఒక్క హీరోయిన్ కూడా బయటకు వచ్చి దీని మీద స్పందించలేదు. nagababu గారు మాట్లాడింది మాకు సపోర్ట్ చేసింది, మంచిదే అని చెప్పి ఏ ఒక్కరూ మాట్లాడలేదు. శివాజీ గారు చెప్పింది ఎవరికి? తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోయిన్స్కి. వాళ్ళకి చిన్న సజెషన్ ఇచ్చాడు ఆయన. కానీ తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి స్టార్ హీరోయిన్స్ ఎవరో కూడా బయటకు వచ్చి శివాజీ గారు మాట్లాడిన మాటలు మాకు ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి ఏ ఒక్క హీరోయిన్ కూడా మాట్లాడలేదు. ఏ ఒక్క హీరోయిన్ కూడా. తెలుగులో చాలామంది స్టార్ హీరోయిన్స్ ఉన్నారు. శ్రీలీల ఉంది, రష్మిక ఉంది, పూజా హెగ్డే ఉంది, సమంత ఉంది, ఇలా ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళెవరికి లేని బాధ వీళ్ళందరికీ వచ్చేసింది. nagababu గారికి, Anasuya కి, చిన్మయికి, అన్వేష్ గారికి, వీళ్ళకి ఎక్కువైపోయింది ఆ స్టార్ హీరోయిన్స్కి లేనటువంటి బాధ. వాళ్ళనే పబ్లిక్ ఈవెంట్లో చక్కగా మీకు ఇబ్బంది లేకోకుండా ఉండాలంటే కనుక శారీలు చుడిదార్లు కట్టుకురండి అని చెప్పి శివాజీ గారు ఇంటెన్షన్, అది మాత్రమే ఇంటెన్షన్. దీన్ని మొత్తం దేశంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ రిస్ట్రిక్షన్ పెడుతున్నట్టు ఏదో రుద్దేసి మళ్ళీ దాన్ని రేపుల వరకు తీసుకెళ్ళి వీళ్ళు మాట్లాడిన మాటలు ఎంత పెంట చేసింది. సో nagababu గారికి అదృష్టం బాగుండి ఈ ఇష్యూ ఎక్కువగా పీక్కు చుట్టుకోలేదు. ఈ రకంగా nagababu గారు ప్రతి ఇష్యూ మీద రియాక్ట్ అవుతే కనుక జనసేన పార్టీకి ఇబ్బందులు తప్పవు. nagababu గారు ఈ కాంట్రవర్సీ మీద రియాక్ట్ అయినటువంటి తీరుపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.